నీకు నాన్న ఇష్టమా, నీకు అమ్మ ఇష్టమా, నీకేంటి ఇష్టమా, నీకు అమ్మ ఇష్టమా, ఉష ఇష్టమా, మామ ఇష్టమా?
నాకు మామ అంటే ఎక్కువ ఇష్టం.
ఎవరిని అడుగుతున్నావు?
ఉన్నాయి.
ఎవరిని అడుగుతానే? టాటా ఇస్నా?
ఐస్ అడుగుతున్నా తాయిస్.
టాటా ఇస్ని అడుగుతున్నావా?
ఏం చెప్పింది?
తాయిస్.
ఎవరంటే ఇష్టమంట? ఎవరంటే ఇష్టమంట?
నీకు నీకు బువ్వ అవ్వ పెట్టారు, అమ్మ పెడుతున్నా బువ్వ.
ఉమ్.
నేను పెడతా, నేనే దానికి అమ్మని. ఉషా పెడుతుందని.
లాలు అవ్వ పెస్తాయి, లాల పో ఓ పోస్తాయి లాలు.
లాళ్ళు ఎవరు వస్తారంట? నువ్వంట పోయి.
అమ్మ పోస్తున్నా.
లాలలోనే ఉంది కదా అది. దానికి డ్రెస్ ఎవరు వేస్తారు అడుగు.
నీకు నీకు అన్నం అవ్వ చేసాయా అన్నము?
డ్రెస్ ఎవరు వేస్తారు అడుగు.
అమ్మ అమ్మ పేరు
మానస. టోటాయి చెప్పింది మానస. ఎవరు చెప్పారు ఇప్పుడు మానస అని?
ఇవన్నీ ఇవన్నీ ఫుడ్ వేసుకో.
అయ్యయ్యయ్యయ్యో. కింద పడ్డావు.
ఇవన్నీ ఏవి ఇవన్నీ ఫుడ్ వేసుకో.
ఉహుం, దానికి నేర్పిస్తున్నావా?
దానికి చేపిస్తున్నా. A B C five six seven.
నీయే నేర్చుకోవాలి. తీయద్దు అని అలాగే ఉంచి నేర్పించు.
ఏ బయటికి తీకు, బయటికి తీయద్దు.
దీంట్లో పెట్టాను దీన్ని.
కరుసు
బయటకు తీస్తే అది ఉండదు.
పరిగెత్తిపోతుంది.
బయట ఎందుకు తీస్తుంది?
అది ఇంటికి పోతుంది, వాళ్ళ ఇంటికి.
అది ఎందుకు
ఉమ్.
బయట
ఉమ్. ఏయ్
ముట్టుకోవద్దు నాన్న.
ఇది బాగున్నా?
బాగుంది.
బాలే, ఛీ, బాలే బాలే.
బాగుంది
ఏందిరా బాగుందంటే అన్ని టేస్టేనా? చూడ్డానికి బాగుందని.
బాగుంది బాగుంది. ఇది ఇల్లు ఇల్లు బాగున్నాయి.
ఏయ్ ఆకి సీ ఏదన్నా
ఛీ, అది బాత్రూమ్కి వెళ్ళింది అందులో. బాత్రూమ్కి వెళ్ళింది అందులో. చిచ్చి.
మా మా డాడీ మా డాడీ
మామ వచ్చాడు చూడు, మామ వచ్చాడు. మామకు ఫోన్ చేయి ఒకసారి.
మా వచ్చేసారు.
ఫోన్ చేయి, ఏమేం కావాలో చెప్పు మామకు ఫోన్ చేసి.
ఫోన్ చేయి మామకి.
నువ్వు మాకు ఫోన్ చేసి కూలింగ్ అన్నీ చెప్తా.
ఉమ్. ఫస్ట్ చెప్పు, నువ్వు ఫోన్ చెయ్యి.
రింగ్ అవుతుందా? చెయ్యి.
నంబర్ చెయ్యి. ఆ.
చిన్ను
ఉమ్.
ఉమ్.
ఇంకా ఆతుంది ఇంగు ఏతుంది ఇంగు మరి అంగుతుంది ఇంగు.
పెట్టుకో చెవు దగ్గర. నెంబర్ నొక్కు ఫస్ట్. ఫస్ట్ ఫస్ట్ నంబర్ నొక్కి చెవు దగ్గర పెట్టుకో. ఉమ్.
హలో.
హలో హలో
హలో, ఎవరు?
ఎవరు
మీరెవరండి?
మీ మీ అన్న మామ?
ఆ, మామ.
నాకు ఐస్ కూలింగ్ చేస్తావా?
తీసుకొస్తా, ఈవినింగ్ తీసుకొస్తా.
ఏమి ఏం తీసుకుని వస్తావా?
ఉమ్, ఇక్కడే ఉంటావా? నువ్వు ఎక్కడున్నావు?
ఎక్కడ ఉన్నావు?
నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
డ్యూటీకి వెళ్ళావా? డ్యూటీ ఉన్నావా?
ఉమ్.
ఉదుతూ ఉన్నావా లేవా?
ఉన్నాను, డ్యూటీకి వెళ్ళాను నేను.
నేను నేను నాన్న డ్యూటీ.
నువ్వు నాన్న ఎక్కడ?
ఇప్పుడే తోటతో ఆడుకుంటున్నా. ఇప్పుడే నేను ఇది ప- అమ్మ ఇది పళ్ళగొడుతుంది, చిన్న బయసి ఇచ్చింది పళ్ళగొడుతుంది.
అమ్మో.
ఓ తల్లి అక్కడ చిన్న ఇచ్చి వేసింది.
దెబ్బలు పడతాయని చెప్పు.
నీకు దెబ్బలు పడతాయి. అది పుట్టిన వేయకూడదు.
ఫోన్ ఏమైంది, కట్ అయిపోయిందా?
కట్టయిపోయింది ఫోను.
అయ్యో, నువ్వు కాల్ కట్ చేయలేదు చూడు, మా లైన్లో ఉన్నాడు.
అమ్మ నేనుందా?
ఆ, చూడు మాట్లాడుతున్నాడేమో.
నువ్వు ఫోన్ చేస్తాలే.
ఉమ్.
నువ్వు మామ ఫోన్ చేస్తా. హలో, ఈ ఊరికి వస్తావా లేదా?
లేకపోతే ఏం చేస్తావు? సరే మీ జేజీకి చేయి ఫోను. మామకు వద్దులే, మామ వర్క్ చేసుకుంటాడు. మీ జేజీకి చేయి.
నా డాడీ
పొలంలో వాటర్ వేసిందా లేదా అడుగు.
డాడీ నేను మీ డాడీ మీ ఇంటికాడ నేను చెప్పులు పెట్టొస్తున్నా.
ఏం చెప్పులు అక్కడ పెట్టా?
మీ ఇంటికాడ నేను మీ ఇంటికాడ చెప్పులు పెట్టొస్తున్నా.
తెచ్చుకోలే.
తీసుకురమ్మాను.
ఊరికి అది ఇంటి వస్తావా? చెప్పులు తీసుకొని వస్తావా?
అర్జెంట్ చూసి
అర్జెంటుగా అంటే
ఇంటికి అంటే ఇంటూ సెల్లు సెల్లు.
మన ఊరి పేరు చెప్పు, ఎక్కడికి రావాలి?
హలో డాడీ, ఇక్కడికి తొందరగా దీంతో నా చెప్పులు తీసుకొని వస్తావా?
ఉమ్. అర్జెంట్ అర్జెంటు. షిరా రమ్మాను, షిరా.
తీసుకొని వస్తావా? తీసుకొని వస్తావా?
ఉమ్, బాబాయ్ అలసిపోయా.
వచ్చేసింది.
అయిపోయిందా? మీ కళావతి దగ్గర ఏం వదలలేదా?
కొలత కొలత కుదేశావనేక గమ దమ్ముకు చేసావా కేసా కొలతకు అమనేతకు
చెయ్యి, మాట్లాడు.
ఫోన్ చేయి.
అన్న చేసా.
మీ ఆమె అత్త దగ్గర ఉంది కదా ఫోను.
అమనేత మా ఇంటికి వస్తావా? అలా గదీసి నామనేత వాళ్ళు గదీసి ఇంకా వాళ్ళు ఎత్తలే వాళ్ళందరూ.
ఆ, కట్ కట్ చేసిందా? భయం లేదు నువ్వంటే. మీ పెద్దవకి మీ పెద్దవకి చెయ్యి. హాస్పిటల్కి వెళ్ళావా అడుగు. అడుగు.
నీకు ఎవరు ఇష్టము? నీకు కేతన్ ఇష్టమా?
నాకు కేతన్ అంటే ఇష్టం లేదు. నాకు ఉషా అంటేనే ఇష్టం.
నీకు ఆశాంతి ఇష్టమా?
ఆ, ఆ, మామ ఇష్టం.
నీకు మామ ఇష్టమా?
అందరు ఇష్టమే, కేతన్ ఒక్కడు ఇష్టం లేదు నాకు.
ఇది ఇది బెటర్.
ఉమ్?
అక్కడే పెట్టు, పెట్టు అక్కడే, కొడతాడు స్వామి.
వన్.
బాగానే వన్ టూ అన్ని తెచ్చేవాళ్ళు ఉంది లైన్గా.
టూ.
ఇప్పుడు నేను వన్ టూ లెక్క పెడతాను, అక్కడ పెట్టాలి ఇప్పుడు.
నేను సెట్ సెట్ట సెట్ సెట్ట నేను
ఆ? సెట్ తీయద్దు నువ్వు, దాంతో ఆడుకో చాలు. సెట్ వద్దు, దానికి జ్వరం వచ్చింది, ఫీవర్ ఉంది దానికి.
అక్కడే పెట్టేసే, మళ్ళీ తీసి టేబుల్ మీద మళ్ళీ వన్ టూ కౌంట్ చేయి.
నేను
సెట్ వద్దు నాన్న, దానికి హెల్త్ బాగాలేదు, దానికి
నాకు దానికి దానికి దేవుస్తుంది దానికి దెద్దు బాల.
ఆ, జ్వరం వస్తుంది. ఉమ్, బాలే, దాంతో ఆడుకో.
మామ కొత్త చేస్తారు.
ఉమ్, కొత్త సెట్ చేస్తాను నీకు.
నీకు అవి ఇష్టము, నీకు గీతం ఇష్టం లేదు, నీకు మామ ఇష్టమా?
ఉమ్మ్. ఉమ్, నాకు మామ అంటే ఇష్టం.
నీకు సెట్ వద్దు మామ, నీకు సెట్ కొత్త సెట్టాలు,
నీకు చెప్పాడా తెస్తానని? నేను తేవద్దని చెప్తా.
నీకు కొత్త సెట్ సెట్టారు, ఇద్దరు సెట్టారు. సరేనా?
మా పిల్లలు మంచి పిల్లలు, వాళ్ళ వాళ్ళు ఏడవరు, గుడ్ బాయ్స్ వాళ్ళు.
ఓకే సరే. వీళ్ళన్నా ఉబ్బేసా?
గుడ్ బాయ్స్, నీకులా బ్యాడ్ బాయ్స్ కాదు. నువ్వు మాట్లాడద్దు వాళ్ళతో, వాళ్ళు గుడ్ బాయ్స్, స్కూల్కి వెళ్తారు డైలీ.
సరే. ఉసూలుకి వెళ్తావా లేదా?
వెళ్తారు,
నీకు భయమా?
నాకేం భయం లేదు. వెళ్తాడు స్కూల్కి వెళ్ళి, ఇప్పుడే వచ్చాడు స్కూల్కి వెళ్ళి.
ఉండు. నీకు నీకు ఏబీసీ రాపిస్తా, ఏబీసీ నీకు ఏబీసీ రాపిస్తా.
వచ్చు మా బాయ్స్కి వచ్చు ఏబిసిడీలు.
నీకు ఏబీ నేను చెప్పిన తర్వాత ఫోటో, నేను చెప్పిన తర్వాత ఫోటో వేసుకో.
ఆ పేరేంటి అడుగు, పేరేంటి అడుగు ఫస్ట్. హలో
టమోటా
ఉమ్.
చెప్పు.
చెప్పద్దు, చెప్పద్దు కృష్ణ, దాని పేరు కృష్ణ, వాడి పేరు కృష్ణ.
పైకు
చెప్పద్దు.
దీనికి ఎక్కువ అవుతుంది, దీనికి ఎక్కువ అవుతుంది.
ఏ విసిరి కొడతాను.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
చెప్పడు వాడు కూడా చెప్పడు. చెప్పకరా నువ్వు,
వాళ్ళ చెప్పరా, నీదా చెప్పరా?
చెప్పడు వాడు, చెప్పడు. మా వాళ్ళకి వచ్చు, అన్నీ వచ్చు.
నువ్వు కొత్తగా అది
ఆ?
కట్టె కట్టె.
కత్తా? ఏయ్ ఏ కొట్టద్దు మా పిల్లల్ని, ఎందుకు కొడుతున్నావు? ఏ
వాళ్ళు ఎలా చేస్తున్నారు?
ఎక్కడ వాళ్ళు అంత సైలెంట్ కూర్చున్నారా?
సో వాళ్ళు ఎలా చేస్తున్నారు, అందుకే కొడుతున్నా.
గుడ్ బాయ్స్ వాళ్ళు, ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చారు. ఏయ్ మా పిల్లలు ఏడ్చారనుకో నిన్ను నేను కొడతా.
ఎప్పా మా ఇంటికి, మా ఇంటికి ఎందుకు వచ్చినావు? మా ఇంటికి
నువ్వే వచ్చావు వాళ్ళ ఇంటికి.
బి
మళ్ళీ చెప్పడు వాడు, చెప్పడు.
చెప్పు. కొత్త ఇలా ఎయ్యి.
కొట్టావనుకో బాగోదు, కొట్టావనుకో నేను తెస్తా కర్ర. కర్ర నీకు స్టిక్ ఏది? మా పిల్లల్ని ఎందుకు కొడుతున్నావు నువ్వు?
పా ఓ మా ఇంటికి ఎందుకు వస్తున్నావు?
నువ్వే వాళ్ళ ఇంటికి వచ్చావు.
వాళ్ళు మా ఇంటికి వస్తున్నారు, అందుకే కొట్టున్నా.
ఆ. మా పిల్లల మీద చెయ్యి వేసావనుకో మర్యాదగా ఉండదు నీకు.
చెప్పు.
ఏం చెప్పేది?
ఏబిసి నేర్పిస్తావా?
వాళ్ళు చెప్పరు.
ఓ
ఉమ్. అయ్యో ఏడుస్తున్నారా? మా బేబీ ఏడుస్తున్నారు. అయ్యో ఏడుస్తున్నారు.
వేసుకుద్దు నా మా వేసుకుదే వేసుకుద్దు. మా మా నీకు కొత్త సెట్టు,
ఏంది?
ఉమ్.
కొత్త సెట్టు.
వాళ్ళ డాడీ కొత్త చెట్లు తెస్తాడు చెప్తాను.
పులుసు ఆడుకో, పులుసు పులుసు ఆడుకోవా? పులుసు ఆడుకోవా?
వాళ్ళు ఇప్పుడు నిద్రపోతున్నారు, నువ్వు ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నావు? స్కూల్కి వెళ్ళొచ్చారు ఇప్పుడే.
ఇదపో ఇదపో.
జోకొట్టు.
సూల్కు ఏమవుతుంది?
ఇప్పుడే వెళ్ళొచ్చారులే, ఇంక వెళ్ళరు.
జోకొట్టు, బాగా జోకొట్టు.
ఏమవుతుంది? సూల్కి వెళ్ళు, సూల్కి.
స్కూల్కి వెళ్ళరు, వెళ్ళొచ్చారు. పడుకోబెట్టు, పాట పాడు, నిద్రపోతాయి. పాట పాడు, ఒక పాట. పాట పాడితే వాళ్ళకి నిద్ర వస్తాయి. పాట పాడు, నేను చూడవచ్చు. లాలి లాలి పాట పాడు.
ఏమవుతుంది?
లాలి పాట పాడితే పడుకుంటాయి.
లాలిపాటు పాడు.
నువ్వు పాడు, అవి పడుకుంటాయి. నీకేం పాటలు వచ్చు? కుర్చీ మడత పెట్టి వచ్చేది.
ఏమవుతుంది? లే, సూల్కి వెళ్ళు, సూల్కి.
వాళ్ళకి హాలిడే ఈరోజు.
వాటర్.